Welcome to RV sheeps and goats market, Pebbair. మరి పెబ్బేర్ మార్కెట్లో బిగ్ సైజులో ఉన్నటువంటి పొట్టేళ్ళకు రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం మనకు. అన్న, జత ఏం రేట్ అనేది? జత ఏం చెప్తున్నారు? ఇక్కడ కూడా పొట్టేళ్ళు అద్భుతంగా ఉన్నాయి. ఇవి వచ్చేసి జత 26,000 చెప్తున్నారంట. మరి 26,000 చెప్తున్నారు వాళ్ళైతే, చెప్పుకోమైతే.
అమ్మ మంచిగా ఇస్తాను.
ఈ పొట్టేలు వచ్చేసి 25,000 అయితే చెప్తున్నారు తాత. మరి చాలా బిగ్ సైజులో ఉన్నటువంటి పొట్టేళ్ళన్నీ మన పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎంత అనేది? 28 చెప్పినా. ఏ ఊరు మీది? గద్వాల నుంచి వచ్చాడు రైతు. 28,000 అయితే చెప్తున్నాడు పొట్టేళ్ళు. అన్నీ ఒకటొకటి 26,000 చెప్తున్నాడు. ఇవి వచ్చేసి మరి 25,000, 26,000 రేటు పలుకుతున్నటువంటి పొట్టేళ్ళు ఇక్కడ ఉన్నటువన్నీ. మరి దాదాపుగా ఇంచుమించు 25,000 నుంచి 28,000 మధ్యలో అయితే రేట్లు ఉన్నాయి. పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం.